మేలుముదయ.
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
భారతి శ్రీ నందనందన మమ్మేలుముదయ.
భారతి శ్రీ నందనందన మమ్మేలుముదయ.
హరాధర నీల దేహ దామోదర స్వర్ణగేహ
హర హర నీల దేహ దామోదర నమ్మలేహ.
సారసదల లోచన మద వారణ గమన శ్రీ హరిద్వార
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
భారతి శ్రీ నందనందన మమ్మేలుముదయ.
భారత శ్రీ నందనందన మమ్మేలుముదయ.
నిన్నే నమ్మి ఉన్నవాడరా ఎంతైనను నీ
నిన్ను నమ్మియున్నవాడరా ఎంతైనను,
కన్నను మాకెవరు లేరురా ఎంతైనను నీ.
కన్నను మాకెవరు లేరురా ఎంతైనను.
కన్న తల్లి తండ్రి నీవే కమలోద్భవ ప్రియ జనక
కన్న తండ్రి తండ్రి నీవే కమలోద్భవ ప్రియ జనక,
కమలోద్భవ ప్రియ జనక.
కమలోద్భవ ప్రియ జనక.
కన్నుగ మధురా బాధ భక్త జనమున విలాస
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
ద్వారక నిలయ జనార్దన మమ్మేలుముదయ.
భారతి శ్రీ నందనందన మమ్మేలుముదయ.
భారతి శ్రీ నందనందన మమ్మేలుముదయ.
ఆహా పరాత్పర, నీ లీలలు అనంతం, నిన్ను తెలియ మేము ఎంతటి వారం స్వామి. హే భగవాన్, న్యాయమూర్తులు ధర్మ పారాయణులును వినుత భుజ విక్రములు మహావీరువరులు అయిన పాండురాజాత్మజులు సుయోధనుండు జంపింపనుండే మూర్ఖుండు నకట. ఆహా, అట్టి సద్గుణ సద్గుణగణ భూషణులకు ధర్మరాజాదులను దుర్మార్గుడకు దుర్యోధనుడు ఈ ఈ లక్కమేడలు వారిని నేడు దగ్ధము గావింపనించను. కావున ఎటులైన వారిని రక్షించుట నా విధి. నేను ఇప్పుడే కనుకుని రప్పించదా.
ఇప్పుడు
కనుకూరు రారే.
అది ఇప్పుడు పెట్టలే కావచ్చు.
నరేశం నరేశం నరేష్ రాసిండు కదా. ఇట వాయిస్ ఇట్ట.
భూమి లోపలను బిలములు దవిబెడి కనికుండను వాడను వినరా.
భూమి లోపలను బిలములు దవ్వెడి కనికుండను వాడను వినరా.
భూమి లోపలను బిలములు దవ్వెడి కనికుండను వాడను వినరా.
భూమి లోపలను బిలములు దవ్వెడి కనికుండను రాముడు వినరా.
కనికుండను వాడను వినరా.
కనికుండను రాముడ వినరా.
హరిపురమందున విదురుని ఆజ్ఞ జనుదెంచియునున్నాడనురా.
కనికుని వరమున విదురుని జనిదంచుని నేనాడనురా.
విదురుని ఆజ్ఞ జనుదెంచియునున్నాడనురా. జనుదెంచియునున్నాడనురా.
జనిదంచియునున్నాడనురా.
శత్రురాజులను దుంచుట కొరకై భూమిల కులములు దవ్వుదురా.
శత్రురాజులను దుంచుట కొరకై దుముదురా.
భూమిల బిలములు దవ్వుదురా.
భూమిన తులములు తవ్వుదురా.
పరమశురాపురి దాముడైన పరమాత్ముడు స్మరించదరా.
పరమశురాముడి రాముడైన పరమాత్ముని దలచితిరా.
సేవకా, నాకు నామము కనికుండను. నేను శత్రురాజులను ఎదుర్కొనేందుకు సొరంగ మార్గములు దవ్వుటలో నిపుణుడను.